తిండి లేకుండా తిరుగుతా ఉంది. అప్పుడు ఏం చేయాలి, మేమేం చేయాలి? ఆమె
మీరు సార్ కూడా పంపంటున్నారు.
మొత్తం ఆయనే చేసింది.
అస్సలు ఇప్పుడు రాసిస్తారు, నువ్వేం చెప్తావో అవి రాసిస్తారు.
ఇప్పుడు ఆమె అట్లా నాకు ఒక లెటర్ లాగా కట్టుకొని చెప్పండి, ఫలానా డేట్లో రిజిస్ట్రేషన్ జరిగింది, దాన్ని ఇట్లా రద్దుపరచండి చెప్పి అర్జీ ఇస్తే నేను డిఆర్ గారికి పంపిస్తాను. దాని మీద డిఆర్ గారు ఎంక్వైరీ చేసి అప్పుడు
ఆమె మొన్న నాలుగు రోజులు కనపడకపోతే వాడు పట్టించుకోలేదు. నేను పోయి కేసు పెట్టి ఆమె
నాలుగు రోజులు ఆమె కనపడలా. మేము ఇంటికి పోయి అడిగాము, ఎటు పోయిందిరా సురేష్ అంటే ఏమో మా తెలియదు అన్నారు.
ఆచరణ ఆచరణ చేసి
లైట్ ఫ్యాన్ రెండు రోజులు అట్టే ఆడుతానే ఉంది.
చూడండి ఇప్పుడు ఆ దశ.
ఆ కాగితాలు చూపిద్దామని చెప్పి పాస్బుక్ అది.
ఏం కాదు. కాగితాలన్నీ కావులో నా దగ్గర ఉన్నాయి. చూపి వాళ్ళు మబ్బు పెట్టేసి ఆమెకి ఏదేదో చెప్పి ఆమెకి ఏం తెలియదు. పెద్ద ఎనభై ఐదేళ్ళు వయసు ఆమెకి. పెన్షన్ అని అదే అని ఇదే అని చేసుకుని చెలుముద్ర చేసుకుని పొలం వాళ్ళు లాగేసుకొని లాగేసుకున్న రెండు మూడు నెలలకి ఆయన బయట.
ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయిందని మీకు ఎట్లా తెలిసింది?
మాకు మొన్న ఈ రైతు భరోసా ఈ పడతలా పడ్డాయి.
డబ్బులు పోయిలే, నేనే రైతు డబ్బులు పోయిలా, నీ పేరు లేదమ్మా, నీ పేరు మారిపోయి ఉంది, మనోడు పోయి ఉంది, నీ పేరు లేదని చెప్పారు అని డబ్బులు నాకు ఇలా వాళ్ళకి ఇచ్చారు.
నీ రైతు భరోసా కోసం పోతే అని చెప్పినప్పుడు మాకు చెప్పింది. అప్పుడు అప్పుడు ఇక్కడ జరిగింది రానంటే ఎట చేశారమ్మా, కావలి ఒక కోవూరు రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు, డాక్యుమెంట్ అంతా నా దగ్గర పాస్బుక్ నాకు ఉంటే ఎంఆర్ఓ చెప్పాడని చెప్పి వాళ్ళు ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేశారు.
ఎంఆర్ఆర్ అని చెప్పి ఎంఆర్ఆర్ అని చెప్పాడు.
వాళ్ళు ఏమన్నారు అన్న ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు?
ముద్ద చేసింది.
ఇప్పుడు అడిగితే మాకు సంబంధం లేదంటున్నాడు, ఏమైనా చేసుకోకండి అంటున్నాడు.
సంబంధం లేదంట. ఏమైనా చేసుకో, ఏమైనా చేసుకోకుండా
ఏమైనా చేసుకోవడం మాకు సంబంధం లేదు, మీరు ఏమైనా చేసుకోకండి అంటున్నాడు. ఇప్పుడు నేను రాంగనాడు ఏం అడిగారు, అబ్బాయిని తీసుకురమ్మన్నారు. మేమెవరూ లేకుండా రిజిస్ట్రేషన్ అబ్బాయికి ఇన్ఛార్జ్ చేయించుకున్నారు కదా, అప్పుడు అడగబడలే, అయ్యా మీ పెదనాయనుడి మీ అత్తోళ్ళు లేరి, ఎవరు లేకుండా వయసు అయిపోయినా నాకేం తెలియని ఆయన తీసుకొచ్చి ఏలు ముద్ర వేపించుకొని నేనే ఎంఆర్ఓ అని చెప్పి ఆయన లోపల చెప్పి ఎడ చేపించుకుంటారు రిజిస్ట్రేషన్, ఎడ చేపిస్తారు ఇల్లు వీళ్ళు అడగరా తల్లికి ఎంతమంది పెట్టారు.
వయసు అయిపోయినాం కదా.
మీరేమవుతారా ఆమెకి పెద్దాంకి?
ఆ కొడుకు పెద్ద కొడుకు నేను, నా తమ్ముడు చచ్చిపోయాడు, వాడు కొడుకు వాడు భార్య, మళ్ళీ వాడు ఇద్దరు కొట్టి వాడు కోళ్ళ కొట్టి ఈమె ఈదిలోకి నెట్టేసి చంపిపోయారంట మొన్న నైటు.
పెద్ద కొడుకు వాళ్ళిద్దరు కూతుర్లు.
ఆ పక్కల వాళ్ళు వచ్చేదో తీశారంట. ఆ విధంగా ఆమెను ఇబ్బంది పెట్టు.
పక్కన వాళ్ళు కూడా
సరే, ఇప్పుడు మీరు ఏమని
మా ఆమె ఆస్తి ఆమెకు కావాలి, మాకేం పడలేదు, ఆమె దానికి కావాలంతే. అదే మేము గవర్నమెంట్ని కోరుకునేది, అదే మేము ఆమె ఆస్తి ఆమెకి ఇచ్చేయాల.
రద్దు చేయమని చేయడం.
తర్వాత తన తర ఇబ్బంది పెట్టి అప్పుడు ఎవరికో తల రెండు ఇష్టం లేకపోతే రాసి రాసి ఇటో ఏదో ఒకటి పోద్ది. మాకేం ఆమె ఇయ్యాలని మేమేం ఆశపడటం లేదు, కానీ ఆమె బాగుండాలని మేము కోరుకునేది అంతే.
ఎవరు?
నాకు తెలియదు ఆయన ఊరా, ఆయన ఉండే ఆయన మనవడు, మనవడు తీసుకున్న
మనవాళ్ళు తీసుకున్నది ఎవరు?
అమ్మడి జరుగుతుంది అమ్మడి.
మనవడు.
మనోడే తీసుకున్నాడు ఆయన.
ఆ.
నన్ను మోసం చేసినారు నాకు అయ్యి నాకు
ఏం చెప్పి తీసుకున్నాడు?
ఏమో డబ్బులు పడతాయి, ఈ డబ్బులు పడతాయి అని నువ్వు వేస్తే ముద్ర కానీ వేస్తే డబ్బులు పడతాయి అన్నాడు.
ఆ. ఆ.
అవని వేయించుకున్నాడు. అది రైతు బజార్ పడుతుంది అన్నాడు. ముద్ర వేస్తే నాకు
ఎంతమంది మా పిల్లలు నీకు? ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు కూతురు, ఇద్దరు కొడుకులు.
ఆ.
వేసి ఎన్ని రోజులు అవుతుందా ముద్ర?
అయ్యి ఉంటుంది ఆరు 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 నెలలు, ఆరు అయ్యి ఆరు తక్కువే ఉంటుంది.
ఆ, ఆరు నెలలు అయిందా?
మీ పిల్లలు చెప్పలేదా మీరు?
నేను ఊరు చెప్పలేదయ్యా.
ఆమె ఆమె తెలియకుండా ఆయన మోసం చేసి అదేని ఇదేని ఏదో సర్వే నెంబర్ తేడా ఈ పెన్షన్ అయ్యి అని ఆమె చేసుకుని పేరు ముద్ర వేసి దాన్ని రిజిస్టర్ చేసుకున్నాం. మాకు ఎవరికి తెలియదు.
ఇటు చూడు, ఇటు చూడయా.
ఇప్పుడు ఎంఆర్ఓ కూడా కూడా డబ్బులు రావాలంటే
ముందుకు రా, ముందుకు రా.
ఎంఆర్ఓ ఆయనే చెప్పాడంట. వాళ్ళు ఎంఆర్ఓ ఆయనే చెప్పించారంటాడు పిల్లకాయలు దీని చేత.
ఉమ్, ఉమ్.
ఈయన డబ్బు.